మాలేగావ్ బాంబు పేలుళ్ల కేసుల్లో ఏడుగురు నిందితులను ముంబైలోని ఎన్ఐఏ కోర్టు నిర్దోషులుగా తేల్చింది మాజీ ఎంపీ సాధ్వి ప్రజ్ఞాసింగ్ సహా మిగిలిన నిందితులు నేరం చేశారని చెప్పేందుకు ఎలాంటి ఆధారాలు లేవని వెల్లడించింది మాలేగావ్ లో బైక్లోనే బాంబు పెట్టినట్లు ఎన్ఐఏ నిరూపించలేకపోయిందని న్యాయస్థానం పేర్కొంది మాజీ సాధ్వి ప్రజ్ఞాసింగ్ కు సొంత బైక్ ఉన్నట్లు ఆధారాలు లేవని న్యాయస్థానం పేర్కొంది మరో నిందితుడు కర్నల్ ప్రసాద్ పురోహిత్ ఇంట్లో ఆర్డీఎక్స్ ఉన్నట్లు ఆధారాలు లేవని వివరించింది ఘటనా స్థలం నుంచి వేలిముద్రలు డీఎన్ఏ నమూనాలను సేకరించలేదని తెలిపింది నిందితుల మధ్య సమావేశాలు జరిగినట్లు కుట్ర పన్నినట్లు దర్యాప్తు సంస్థ నిరూపించలేకపోయిందని పేర్కొంది ఈ కేసులో తీవ్రవాద నిరోధక చట్టం చేర్చడానికి వీల్లేదని అది చెల్లదని తీర్పులో స్పష్టం చేసింది రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన మాలేగావ్ లో మసీద్ వద్ద పార్క్ చేసిన బైక్ లో బాంబు పేలి ఆరుగురు దుర్మరణం చెందారు వంద మందికి పైగా గాయపడ్డారు ఈ కేసులో బీజేపీ నాయకురాలు మాజీ ఎంపీ ప్రజ్ఞాసింగ్ ఠాకూర్ లెఫ్టినెంట్ కర్నల్ ప్రసాద్ పురోహిత్ రిటైర్డ్ మేజర్ రమేష్ ఉపాధ్యాయ అజయ్ రాహిర్కర్ సుధాకర్ ద్వివేది సుధాకర్ చతుర్వేది సమీర్ కులకర్ణి నిందితులుగా ఉన్నారు పదిహేడు సంవత్సరాల తర్వాత ఈ కేసులో తీర్పు వెలువరించిన ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు నిందితులు అందరినీ నిర్దోషులుగా ప్రకటించింది ఈ కేసులో రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభమైన విచారణ రెండు పేల ఇరవై ఐదు ఏప్రిల్ పంతొమ్మిదిలో ముగియగా ఆ రోజే తీర్పును రిజర్వ్ చేసిన న్యాయస్థానం నేడు వెలువరించింది ఈ కేసును దర్యాప్తు చేసిన జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ నిందితులకు తగిన శిక్ష విధించాలని వాదించింది ముస్లిం జనాభా గణనీయంగా ఉన్న మాలేగావ్లో ఈ పేలుడు ద్వారా ముస్లిం సమాజంలోని ఒక వర్గాన్ని భయభ్రాంతులకు గురి చేయడానికి ప్రయత్నించారని ఎన్ఐఏ ఆరోపించింది మతపరమైన ఉద్రిక్తతలను సృష్టించడానికి అంతర్గత భద్రతకు ముప్పు కలిగించడానికి కుట్ర చేశారని ఆరోపించింది ఇందుకు ఖచ్చితమైన నిరూపించదగిన ఆధారాలు ఉన్నట్లు ఎన్ఐఏ వాదించింది నిందితులు కుట్రలో నేరుగా పాల్గొన్నారని తెలిపింది రంజాన్ మాసంలో లో నవరాత్రికి ముందు పేలుడు జరపడం ద్వారా ముస్లిం సమాజంలోని మత కలహాల భయం సృష్టించాలనే ఉద్దేశంతోనే నిందితులు ఈ చర్యకు పాల్పడినట్లు ఎన్ఐఏ తెలిపింది ఈ కేసును మొదట మహారాష్ట యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ఏటీఎస్ దర్యాప్తు చేసింది రెండు పదకొండులో ఎన్ఐఏకు బదిలీ చేసింది రెండు వేల పద్దెనిమిదిలో ఏడుగురు నిందితులపై అభియోగాలు మోపిన తర్వాత విచారణ ప్రారంభమైంది విచారణ సమయంలో ప్రాసిక్యూషన్ మూడు వందల ఇరవై మూడు మంది సాక్షులను ప్రవేశపెట్టింది వీరిలో ముప్పై ఏడు మంది తర్వాత మాట మార్చారు